మరి ఈరోజు ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఉన్న, 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సమాజం అంతటికీ ప్రభుయేసు క్రీస్తు నామమున క్రైస్తవ కుల రక్షణ సమితి పక్షాన అందరూ కూడా క్రిస్టియన్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. క్రైస్తవ్యము మన భారతదేశానికి మొదటి శతాబ్దంలో మరి రావడం జరిగింది. క్రైస్తవ్యము భారతదేశానికి వచ్చిన నాటి నుండి ఈరోజు మనము 21వ శతాబ్దంలో ఉన్నాం. ఇప్పటి వరకు భారతదేశంలో గనుక క్రైస్తవ కమ్యూనిటీ ద్వారా, క్రైస్తవ సమాజము ద్వారా, యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తును అనుసరించే దేవుని బిడ్డలైన ఆయన శిష్యుల ద్వారా భారతదేశానికి క్షేమము, భారతదేశ ప్రజలకు క్షేమము, భారతదేశ క్షేమము కొరకు పనిచేసినటువంటి వ్యక్తులుగా ఈరోజు మరి క్రైస్తవులు ఉన్నారు అనే విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. భారతదేశానికి వచ్చిన తోమా గారు మరి వారెంతో శ్రమలు అనుభవించినప్పటికీ మరి అన్ని వర్గాల వారికి, బ్రాహ్మణ్స్కు, రెడ్డీస్కు, వెలమాస్కు, మరి అంతేకాదు మరి పటేల్స్కు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలకు యేసుక్రీస్తును పరిచయం చేయడం జరిగింది. మతాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య విద్వేషాలను క్రియేట్ చేసి కొంతమంది మనుషుల మధ్య విభేదాలను సృష్టిస్తున్నటువంటి మత సందేశవాదులను ఈ క్రిస్టియన్ డే సందర్భంగా నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను. స్త్రీలను అవమానపరిచే రీతిగా మాట్లాడుతున్న పరిస్థితి నేను ఒక్కటే చెప్తున్నాను. ఈరోజు క్రైస్తవులు శాంతి కాముకులను గుర్తుపెట్టుకోవాలి, శాంతిని బోధించేవారని గుర్తుపెట్టుకోవాలి. కానీ మా మనోభావాలు దెబ్బతినే విధంగా మేరీమాతను, యేసు ప్రభువును మరి భయంకరమైన పదజాలముతో మరి దూషించి మాట్లాడినటువంటి మరి ఆ సనాతన గోపి మీద, అమారప్రసాద్ మీద, కరుణాకర్ సుగ్గున మీద, అంతేకాదు లలిత్ కుమార్ మీద, ఇంకా కొంతమంది మొన్నటి దినమున సందర్భ సహితంగా తన యొక్క విశ్వాసులకు శాలేం రాజు అనే దైవజనుడు చిలకలూరుపేటలో సంఘానికి అందించిన సందేశాన్ని ఎత్తిపట్టుకొని ఈరోజు 2 తెలుగు రాష్ట్రాల్లో సుమారు 200 పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
మణిపూర్లో 370 చర్చిలు కూల్చివేయబడ్డప్పుడు, భయంకరమైన హింస జరిగినప్పుడు వీళ్ళందరూ నోర్లు ఏమైనాయి? ఈరోజు ఎంపీ నోరు తెరుస్తాడు, ఏంటి ఆ ఎమ్మెల్యే నోరు తెరుస్తాడు, ఈరోజు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నోరు తెరిచి మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్క వర్గం వాళ్ళు ఓటేస్తే మీరు గెలవలే. మా మధ్య సిచ్చు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి విధానాలను మార్చుకుంటే బాగుంటుందని తెలియపరుస్తూ, నా పేరు బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా.